In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
మన ఫోన్లో ఉన్న ఫొటోస్ని పెన్సిల్ స్కెచెస్గా తయారు చేసుకోవాలంటే కనుక పెన్సిల్ ఫోటో స్కెచ్ అని చెప్పేసి ఒక android అప్లికేషన్ మనకి గూగుల్ ప్లే స్టోర్లో లభిస్తూ ఉంది. వన్స్ దీన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే దీంట్లో కెమెరా గ్యాలరీ అనే దాంట్లో కెమెరాతో అప్పటికప్పుడు ఒక ఫోటో తీసి దాన్ని పెన్సిల్ స్కెచ్గా మార్చుకోవచ్చు. కావాలంటే గ్యాలరీ అనే దాంట్లోకి వెళ్తే మనం ఒక నిర్దిష్టమైన ఫోటోని సెలెక్ట్ చేస్తున్నాం. ఉదాహరణకి ఇక్కడ నేను ఒక ఫోటోని సెలెక్ట్ చేశాను. సో సెలెక్ట్ చేసిన తర్వాత దీన్ని పెన్సిల్ స్కెచ్గా తయారు చేసుకోవడానికి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని మనకు ఎంతవరకు ఏరియా కావాలంటే క్రాప్ చేసేసుకోవచ్చు. ఓకే బటన్ ట్యాప్ చేసి ఇక్కడ మన స్క్రీన్ అడుగు భాగంలో చూస్తే కనుక దాన్ని పెన్సిల్ స్కెచ్గా తయారు చేసుకోవడానికి రకరకాల ఆప్షన్స్ అవైలబుల్ అవుతున్నాయి. చూడండి, చూశారు కదా, ఇక్కడ నేను ఒక బటన్ ట్యాప్ చేస్తున్నాను. ఆటోమేటిక్గా దానికి తగ్గట్లుగా పెన్సిల్ స్కెచ్ అనేది డార్క్గా కావాలా లేకపోతే కనుక లైట్ కావాలా ఇలాంటివన్నీ అవైలబుల్ అవుతున్నాయి. సో వన్ బై వన్ మనం సెలెక్ట్ చేసేసుకుంటూ ఉంటే కనుక కావాలంటే కనుక కలర్ పెన్సిల్ స్కెచ్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. Different different patterns themes available అవుతూ ఉంటాయి. అంటే ఎవరైతే ఆర్టిస్టులు తయారు చేస్తూ ఉంటారో ఆ విధంగా చాలా ఆర్టిస్టిక్గా మనకి ఇది అవైలబుల్ అవుతూ ఉంటుంది. ప్రతి ఎఫెక్ట్కి సంబంధించేసి అప్పటికప్పుడు రియల్ టైంలో అది అప్లై అవుతుంది. ఈ పర్టికులర్ ఫొటోస్ని మనకు కావాలంటే కనుక ఫేస్బుక్ లాంటి సర్వీసెస్లోకి అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫిల్టర్స్ అనే సెక్షన్లో ఎడిషనల్గా ఫిల్టర్స్ కూడా మనకి పలు రకాల ఫిల్టర్స్ అందుబాటులో ఉన్నాయి. ఒక పెన్సిల్ స్కెచ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ ఫిల్టర్స్ని అప్లై చేసుకుంటే ఇంకాస్త మనకి బెటర్గా పెన్సిల్ స్కెచ్ తయారయ్యే అవకాశం కనపడుతూ ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.